ఇవాళ తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు cmrevanth reddy అధ్యక్షతన సచివాలయంలో సమావేశం జరగనుంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపై కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలో జరిగే గ్లోబల్ సమ్మిట్పై చర్చించనున్నారు. ఇందిరమ్మ చీరల పంపకం, పంట కొనుగోలుపైన కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. రైట్, ఇక ఇవాళ తెలంగాణ కేబినెట్ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్లో అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలనుకుంటున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన విషయాలతో పాటు మరికొన్ని కీలక అంశాలతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఈరోజు కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో అనేక అంశాలపై కూడా ప్రధానంగా చర్చించే అవకాశం మనం చూడవచ్చు. గతంలోనే తెలంగాణ కేబినెట్ సమావేశంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ తీర్మానం చేసింది, అప్రూవల్ కూడా చేయడం జరిగింది. దీంతో పాటు ఎప్పుడైతే కేబినెట్ అప్రూవ్ చేసిందో ఆ క్షణమే జిల్లాలో ఉన్నటువంటి అధికారులతో పాటు మరోవైపు గ్రామ పంచాయతీ శాఖ ఇప్పటికే ఒక ఫార్టీ సిక్స్ జీవోని విడుదల చేయడం జరిగింది. పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాలు మొత్తం కూడా పూర్తిగా పరిశీలించాలంటూ కూడా కలెక్టర్లకు, ఆర్డీఓలకు, మరోవైపు ఎంపీడీఓలకు ఆదేశాలు జారీ చేసింది. ఇటీవల కాలంలో వారు ఇచ్చినటువంటి అన్ని రిపోర్ట్స్ ని ఆధారంగా జిల్లా కలెక్టర్లు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసి ఆ మొత్తం రిపోర్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వము పంచాయతీ శాఖ ఎలక్షన్స్ కమిషన్ అంటే పాత రిజర్వేషన్ పద్ధతి ప్రకారమే అంటే డెడికేషన్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా యాభై శాతం మించి ఉండకుండా స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. కాబట్టి దాని ఆధారంగా ఈ డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదికను బేస్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వము పంచాయతీ శాఖ, గ్రామ పంచాయతీ శాఖ ఎలక్షన్ కమిషన్ కి నిన్న రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ ఆధారంగా ఎన్నికల కమిషన్ రిజర్వేషన్ల ప్రక్రియ చేపడుతుంది. దానికి సంబంధించినటువంటి విషయాలపై కూడా ఈరోజు తెలంగాణ క్యాబినెట్ లో మరొకసారి చర్చించి తేదీలు ఏ ఏ తేదీలో ఎన్నికలు నిర్వహించాలి, మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన విషయాలపై కూడా మరొకసారి కేబినెట్ లో చర్చించి తీర్మానం కూడా చేసే అవకాశం. దీంతో పాటు మరొక వైపు తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ఎజెండాగా ఉన్నటువంటి విద్యుత్ సంక్షోభం, విద్యుత్ కొనుగోలు, విద్యుత్ బకాయిలకు సంబంధించినటువంటి అన్ని అంశాలతో పాటు విద్యుత్ ప్లాంట్ల నిర్మాణాలకు సంబంధించిన విషయాలపై కూడా ఈరోజు తెలంగాణ కేబినెట్ లో కీలక సమావేశం ఏర్పాటు చేసే అవకాశం. తెలంగాణ కేబినెట్ లో కీలక నిర్ణయం కూడా తీసుకున్నది. గతంలో మనం చూసాం విద్యుత్ దానిపైన అసెంబ్లీలో ఏకంగా పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తీరు కూడా మనం చూసాం. అటు బీఆర్ఎస్ ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది, మరోవైపు అటు అధికార పక్షం అటు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఆ సంబంధించినటువంటి శాఖ మంత్రి దామోదర్ అటు డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క కూడా పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తీరు కూడా మనం గతంలో చూసాం. అయితే ఇప్పుడు రామగుండం కేంద్రంగా విద్యుత్ ప్లాంట్ ని ఏర్పాటు చేయాలా, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి అన్న దానిపై కూడా మరొకసారి ఈ రోజు కేబినెట్ లో తీవ్రంగా చర్చించే అవకాశం. దీంతో పాటు గతంలో విద్యుత్ బకాయిలు ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడ విద్యుత్ కొనుగోలు చేశారు, వాటికి సంబంధించినటువంటి చెల్లింపులకు సంబంధించిన విషయాలపై కూడా ఈ రోజు కేబినెట్ లో నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇక మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తున్న నేపథ్యంలో రైతు బంధు వెయ్యాలా వద్దా, దీనికి సంబంధించినటువంటి వివరాలపై కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించి నిర్ణయం కూడా తీసుకున్నారు. దీంతో పాటు ఆ వడ్డీ లేని రుణాలకు సంబంధించిన అంశాలు ఇప్పటికే చాలా ప్రాసెస్ కొనసాగుతుంది కాబట్టి వాటికి సంబంధించిన విషయాలు, పాత పింఛను ఇంకా కండక్ట్ అవుతుంది కాబట్టి కొత్త పింఛనుకు సంబంధించిన విషయాలపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు సోలార్ విద్యుత్ ప్లాంట్లకు సంబంధించినటువంటి అంశం ఇప్పటికే మనం చూసాం. నాగర్ కేంద్రంగా సోలార్ విద్యుత్ ప్లాంట్ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని ప్లేసెస్ లో ఇనాగ్రేషన్ చేశారు వర్చువల్ గా. దీనికి సంబంధించిన విషయాలపై కూడా ఈ రోజు కేబినెట్ లో రాష్ట్ర వ్యాప్తంగా సోలార్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణాలకు సంబంధించిన విషయాలపై కూడా ఏర్పాటుకు సంబంధించిన విషయాలపై కూడా ఈ రోజు మరొకసారి కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూస్తాం సోలార్ విద్యుత్ ప్లాంట్ సంబంధించినటువంటి అండర్ ప్రాసెస్ లో ఒరిస్సా కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వం అనుమతి కోరింది. తెలంగాణ సర్కార్ నైన్ కోల్ మైన్ ఉన్న ప్రదేశం థర్మల్ విద్యుత్ ప్లాంట్ ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు కూడా ఈ రోజు కేబినెట్ లో విద్యుత్ ప్లాంట్లకు సంబంధించిన అంశాలపై కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు పంచాయతీ ఎన్నికల్లో మనం చూడొచ్చు, ఇప్పటికే హైకోర్టులో ఈ రోజు మరొకసారి విచారణ ఉంది. వీటికి సంబంధించినటువంటి రిజర్వేషన్ల ప్రక్రియ, రిజర్వేషన్ల అంశాలు కావచ్చు, కేబినెట్ కావచ్చు, గ్రామ పంచాయతీ ఎన్నికలు కండక్ట్ చేస్తామని గతంలో వేసినటువంటి నిన్న సుప్రీం అటు high court chief justice Aparesh Kumar bench నిన్న సెలవులో ఉన్న నేపథ్యంలో ఈ రోజు ఆ పిటిషన్ పై హైకోర్టు విచారించిన నేపథ్యంలో దానికి సంబంధించిన విషయంపై కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు కేబినెట్ లో పూర్తి కేబినెట్ లో చర్చించిన తర్వాత రేపు ఎన్నికల కమిషన్ గ్రామ పంచాయతీ ఎన్నికలపై కూడా నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఈ రోజు కేబినెట్ లో మాత్రం కొన్ని కీలక అంశాలపైనే ప్రస్తావించే అవకాశం ఉంది. ప్రధానంగా విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల సంస్థలు, మరోవైపు రైతు బంధుకు సంబంధించిన అంశాలు, అదేవిధంగా సోలార్ విద్యుత్ ప్లాంట్లకు సంబంధించినటువంటి అంశాలతో పాటు మరికొన్ని అటు ప్రభుత్వం సంబంధించిన సంక్షేమ పథకాలకు సంబంధించిన విషయాలపై కూడా ఈరోజు కేబినెట్ కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి సమక్షంలో మరొకసారి తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమక్ష సమావేశం జరుగుతుంది కాబట్టి ఈ సమావేశం అత్యంత కీలకంగా భావిస్తున్నారు. ఎందుకంటే రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం ఎలాగైనా ప్రజల్లోకి సంక్షేమ పథకాలు తీసుకువెళ్లి ఎలాగైనా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తమ సీట్లు కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అదే తరహాలో అటు ప్రతిపక్ష నేతలు కూడా ఆ బీఆర్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం లేదు కాబట్టి ఖచ్చితంగా వీటిని ప్రజల్లోకి ఎండగడతామనేది బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. మరి చూడాలి ఈ రోజు కేబినెట్ తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలకు సంబంధించిన విషయాలపై కూడా ఏ విధంగా అప్రూవ్ చేస్తారు, ఏ విధంగా అమలు చేస్తారు అనేది కూడా ఒక చర్చ మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. ఇప్పటికే ఎన్నికల కోలాహలం ఒకవైపు కొనసాగుతుంది, మరోవైపు విద్యుత్కు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించిన విషయాలపై కూడా ఈ రోజు కేబినెట్ కీలక నిర్ణయం కూడా తీసుకున్నది. ఇక మరోవైపు రైతు బంధుకు వేస్తేనే ఎన్నికలకు వెళ్తారా, వేయకుండా ఎన్నికలకు వెళ్తారా అనే చర్చ కూడా కొనసాగుతుంది కాబట్టి రైతు బంధుకు సంబంధించినటువంటి అంశాలపై కూడా ఈ రోజు కేబినెట్ నిర్ణయం కూడా తీసుకునే అవకాశం. మొత్తం మీద కొన్ని కీలక అంశాలపై కూడా తెలంగాణ రాష్ట్ర కేబినెట్ కీలక సమావేశం కూడా తీసుకుని ఆ నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కనబడుతుంది. అది.
రైట్ సునీల్. నేడు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం జరగనుంది. మరో రెండున్నర సమయం ముగియనుంది. ప్రస్తుత పాలక వర్గానికి ఇదే చివరి కౌన్సిల్ సమావేశం. నలభై ఐదు ఎజెండా అంశాలపై కౌన్సిల్ సమావేశంలో సభ్యులు చర్చించనున్నారు. ఇక కౌన్సిల్ మీటింగ్కు జీహెచ్ఎంసీ కార్పొరేటర్లతో పాటు నగరానికి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఇక గడిచిన ఐదేళ్లలో చేసిన పనులపై కౌన్సిల్ మీటింగ్లో చర్చ జరగనుంది. ఇక నేడు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం జరగనుంది. మరో రెండున్నర నెలల్లో ప్రస్తుత పాలకవర్గ సమయం ముగియనుంది. ప్రస్తుత పాలకవర్గ ఇదే చివరి సమావేశం. ఇక నలభై ఐదు ఎజెండా అంశాలపై కౌన్సిల్ సమావేశంలో సభ్యులు చర్చించనున్నారు. కౌన్సిల్ మీటింగ్కు జీహెచ్ఎంసీ కార్పొరేటర్లతో పాటు నగరానికి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఇక గడిచిన ఐదేళ్లలో చేసిన పనులపై కౌన్సిల్ మీటింగ్లో చర్చ జరగనుంది.
నేడు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం జరగనుంది. మరో రెండున్నర నెలల్లో ప్రస్తుత పాలకవర్గం సమయం ముగియనుంది. ప్రస్తుత పాలకవర్గానికి ఇదే చివరి కౌన్సిల్ సమావేశం. నలభై ఐదు ఎజెండా అంశాలపై కౌన్సిల్ సమావేశంలో సభ్యులు చర్చించనున్నారు. ఇక కౌన్సిల్ మీటింగ్కు జీహెచ్ఎంసీ కార్పొరేటర్లతో పాటు నగరానికి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. గడిచిన ఐదేళ్లలో చేసిన పనులపై కౌన్సిల్ మీటింగ్లో చర్చ జరగనుంది. రెడ్డిగా నేడు జరగబోయే జీహెచ్ఎంసీ కౌన్సిల్ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు.
ఎస్ అనిల్, ఈరోజు జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ఉంది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ కౌన్సిల్ హాల్లో ఈ యొక్క కౌన్సిల్ సమావేశం ప్రారంభమవుతుంది. ఇప్పటికే ఈ యొక్క కౌన్సిల్ సమావేశానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా అధికారులు పూర్తి చేశారు. సో ఇక బీఆర్ఎస్ కార్పొరేటర్లందరూ కూడా మరి కాసేపట్లో ఆదర్శ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ మంత్రి, ప్రస్తుతం సనత్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ క్వార్టర్స్కి చేరుకుంటారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్రస్తుతం బీఆర్ఎస్ కార్పొరేటర్లు నలభై మంది ఉన్నారు. వారందరికీ కూడా నిన్న తెలంగాణ భవన్లో కేటీఆర్ అధ్యక్షతన ఈరోజు కౌన్సిల్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహం పైన ఒక దిశానిర్దేశం చేశారు. సో మరి కాసేపట్లో వారందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. అక్కడి నుంచి ప్లకార్డ్స్ తోటి జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్కి అడికొస్తారు. సో ఇక ఈ కౌన్సిల్కి సంబంధించి చూస్తే ఒకసారి గత ఐదేళ్లలో చేసినటువంటి పనులకు సంబంధించి చర్చ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పాలక వర్గం మరో రెండున్నర నెలలు మాత్రమే ఉంటుంది. సో ఇక తర్వాత ముగుస్తుంది. సో దాదాపుగా ఈరోజు జరగబోయే కౌన్సిల్ సమావేశమే చివరి కౌన్సిల్ సమావేశం అని అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే మరో రెండున్నర నెలలు మాత్రమే పాలకవర్గం ఉంటుంది కాబట్టి సో మరి తర్వాత కౌన్సిల్ సమావేశం ఉండకపోవచ్చని అందరూ భావిస్తున్నారు. సో ఇప్పటికే ఇటు బీజేపీ, అదేవిధంగా ఎంఐఎం, బీఆర్ఎస్ వీళ్ళు ప్రధానంగా చూస్తే వాళ్ళ యొక్క పార్టీ అధినేతలు ఎవరైతే ఉంటారో ఇటు బీజేపీకి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలతో భేటీ అయ్యారు. అదేవిధంగా ఎంఐఎంకి చెందినటువంటి కార్పొరేటర్లు కూడా ఆయా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. అదేవిధంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా ఆయా పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. అనుసరించాల్సిన వ్యూహాలు ఏంటి అనేది కూడా దానిపైన కూడా నిన్న చర్చించుకున్నారు. కాబట్టి ముఖ్యంగా ఎస్ఆర్ ఎస్ఆర్డిపి పనులకు సంబంధించి, అదేవిధంగా హెచ్సిటి పనులకు సంబంధించి చర్చ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఐదేళ్లలో చేసినటువంటి ముఖ్యంగా హైదరాబాద్లో అభివృద్ధి పైన ప్రధానంగా చర్చ కాబట్టి ఖచ్చితంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రధానంగా చేసినటువంటి అభివృద్ధి ఏంటి అనే దానిపైన కూడా చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇరవై మూడు నెలలు కావస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు హైదరాబాద్లో చేసినటువంటి అభివృద్ధి ఏంటి అనే దానిపైన ప్రధానంగా చర్చ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ కార్పొరేటర్లు చర్చకు పట్టుబట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. డ్రైనేజ్ సిస్టమ్, అదేవిధంగా వర్షం వచ్చినప్పుడు రోడ్లన్నీ కూడా మొత్తం అధ్వానంగా మారిపోయిన పరిస్థితి కాబట్టి సో వీటిపైన ప్రత్యేకించి ఫోకస్ చేసే అవకాశం ఉంది. వాటి అంశాలు కూడా కనిపిస్తుంది. ఇక దాంతో పాటుగా హైదరాబాద్లో దాదాపుగా తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని మనకి ప్రభుత్వం ఏరే పారిశ్రామికవేత్తలకు లీజుకి ఇచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు విలువగల ఈ యొక్క భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకు సంబంధించి పప్పు బెల్లాల్లా ఈ యొక్క ప్రభుత్వం వేరే వాళ్ళకి అప్పచెప్తుంది అనేది కూడా ప్రధాన ఆరోపణ. సో వీటిపైన కూడా చర్చించాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు పట్టుబట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు చివరి కౌన్సిల్ సమావేశం అని చెప్తున్నటువంటి ఈ యొక్క పాలక వర్గం ఈసారి అంటే సజావుగా ఈ యొక్క కౌన్సిల్ సమావేశం జరగాలని భావిస్తున్నారు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు మొత్తం కూడా గందరగోళ వాయిదా పడేది. సో అలాంటి పరిస్థితి ఈ యొక్క చివరి కౌన్సిల్ సమావేశంలో ఉండకూడదని కూడా అందరూ భావిస్తున్నారు. సో ఖచ్చితంగా అందరి సహకారం ప్రతి అంశం పైన చర్చించాలని కూడా పట్టుబడుతున్నారు. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే మనకి ఈ యొక్క నూతన పాలక వర్గం జిహెచ్ఎంసీకి సంబంధించి నూతన పాలక వర్గం దాదాపుగా పదిహేను నుంచి పద్దెనిమిది ఈ యొక్క కౌన్సిల్ సమావేశం అంటే ఈ యొక్క ఐదేళ్లకు సంబంధించి, కానీ ఇప్పటివరకు ఇది చూస్తే పన్నెండవ కౌన్సిల్ సమావేశం మాత్రమే, అనేక అంశాలు చర్చకు రాలేదని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఈ యొక్క చివరి పన్నెండవ కౌన్సిల్ సమావేశానికి సంబంధించి సో ఖచ్చితంగా అన్ని అంశాలపైన అంటే ఐదేళ్ళలో చేసినటువంటి అభివృద్ధిని, అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీ కంపల్సరీ వ్యతిరేకిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ కానీ అదేవిధంగా కార్పొరేటర్లు కూడా వ్యతిరేకిస్తున్నారు. సో దానిపైన కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క పాలసీ వల్ల హైదరాబాద్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఖరీదైన భూములన్నీ కూడా తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూములన్నీ కూడా పప్పు బెల్లాల్లా ఏరియా వాళ్ళకి కట్టబెడుతున్నారు కాబట్టి దానివల్ల నష్టం కలిగే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ప్రధానంగా భావిస్తున్నారు. సో దీనిపైన పట్టుబట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. దాని తర్వాత ఇక ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి డివిజన్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ డివిజన్ కార్పొరేటరు ప్లకార్డ్ పట్టుకొని మరి కాసేపట్లో మనకి ఆదర్శ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ క్వార్టర్స్ దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ నుంచి మనకి జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ వరకు కూడా ఆ యొక్క ప్లకార్డ్స్తో వస్తారు. వారి యొక్క సమస్యను అక్కడ చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. చూడాలి, ప్లకార్డ్స్తో లోపలికి వెళ్ళేటప్పుడు మరి ఎలో చేస్తారా లేదంటే ప్లకార్డ్స్ అక్కడ పెట్టి లోపలికి పంపిస్తారా అనేది కూడా మనకి తెలిసే అవకాశం ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున పోలీస్ బలగాలన్నీ కూడా అక్కడ మోహరించున్నాయి జిహెచ్ఎంసీ ఆఫీస్ దగ్గర. సో ఇక మనకి లోపల కూడా పెద్ద ఎత్తున యొక్క మార్షల్స్ కూడా మోహరించి ఉన్నారు. ఎందుకంటే చివరి కౌన్సిల్ సమావేశం కావడం, అనేక అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉండడం, ఎందుకంటే మొత్తం చూస్తే మనకి తొంభై ఐదు అంశాలకు సంబంధించి అదేవిధంగా చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి సో వీటిపైన ఎక్కువగా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూస్తే ఒకసారి మనకి తొంభై ఐదు ప్రశ్నలు, అదేవిధంగా నలభై ఐదు ఎజెండా అంశాలకు సంబంధించి చర్చ ఎక్కువగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి స్ట్రీట్ లైట్లు సంబంధించిన అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ముఖ్యంగా ఈ యొక్క డివిజన్లలో ముఖ్యంగా అదేవిధంగా ఎక్కడ పట్టినా కూడా స్ట్రీట్ లైట్లు ఇప్పుడు ఎలగట్లేదు అని చెప్పేసి కూడా అంటున్నారు. కాబట్టి స్ట్రీట్ లైట్లు లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు పది గంటల టైంలో, రాత్రి పది గంటల టైంలో బస్ ఎక్కి వెళ్ళాలంటేనే భయపడే పరిస్థితి మరోసారి హైదరాబాద్లో దాపురిస్తుందని చెప్పేసి కూడా చెబుతున్నారు. ఎందుకు స్ట్రీట్ లైట్లు వెలగడం లేదు అనే దానిపైన కూడా ఎక్కువగా చర్చ కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో చూసాం, ఇందిరమ్మ మనకి ఈ యొక్క బ్రేక్ఫాస్ట్ క్యాంటీన్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఇందిరమ్మ బ్రేక్ఫాస్ట్ క్యాంటీన్లకు సంబంధించి కూడా చర్చ చేయాలని చెప్పేసి కూడా ప్రధానంగా చెప్తున్నారు. దాని తర్వాత ఇక బతుకమ్మ, ముఖ్యంగా ఈ యొక్క సరూర్ నగర్ స్టేడియంలో బతుకమ్మ ఈ మధ్యకాలంలో ఎక్కువ మందితో బతుకమ్మ నిర్వహించారు. అది గిన్నెస్ బుక్ వరల్డ్ వరల్డ్ ఆఫ్లో అది రికార్డ్ అయింది కాబట్టి సో అటువంటి అంశం స్థానం దక్కింది కాబట్టి గిన్నెస్ బుక్ వరల్డ్ ఆఫ్ రికార్డులో స్థానం దక్కింది కాబట్టి సో దానిపైన కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక చూస్తే ఇక నగరంలో ఉన్నటువంటి సమ సమస్యలకు సంబంధించి నిలదీయడానికి కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్ బీజేపీ కార్పొరేటర్లు కూడా సిద్ధమైనట్టు కూడా తెలుస్తుంది. సో అన్ని అస్త్రశస్త్రాలతో సిద్ధం చేసుకున్నారు బీజేపీ కార్పొరేటర్లు కూడా. ఎందుకంటే ప్రధాన సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి హైదరాబాద్లో వారు కూడా ఈసారి ఖచ్చితంగా ఈ యొక్క అధికార సంబంధించి కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న తీరు ఏదైతే ఉందో దానిపైన కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక మనకి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి ఈ యొక్క కౌన్సిల్ సమావేశం ప్రారంభమవుతుంది. సో ఇప్పటికే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి కార్పొరేటర్ అందరూ కూడా జిహెచ్ఎంసీ ఆఫీస్కి చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటికే అక్కడ కూడా పెద్ద ఎత్తున పోలీస్ బలగాలన్నీ కూడా మోహరించాయి. అందరూ కూడా ప్లకార్డ్స్ పట్టుకొని నిరసన కూడా తెలిపే అవకాశం ఉంది. ఎందుకంటే గత రెండున్నరేళ్ల నుంచి కూడా ఎటువంటి అభివృద్ధి హైదరాబాద్లో జరగడం లేదని చెప్పేసి కూడా ప్రధాన ఆరోపణ. ఎందుకంటే డ్రైనేజ్ సంబంధించి కానీ అదేవిధంగా మురుగు కాలువల్లో చెత్త తీయడం లేదని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తున్నారు. సో దానివల్ల మనకి పోయిన విపరీతంగా వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువగా అయిపోయాయి అనేది కూడా ఆరోపణ. సో ఇవన్నిటిని కూడా ఖచ్చితంగా పట్టుబడుతున్నారు. అదేవిధంగా డివిజన్ల వారీగా ఆనాడు ఆ బడ్జెట్ ఎంతవరకు కేటాయించారు, కేటాయించిన తర్వాత ప్రస్తుతం ఎంతవరకు ఖర్చు చేశారు, ఖర్చు అయింది ఎంత, దేని దేని ఖర్చు చేశారు ఏంటనే విషయాలు కూడా ఖచ్చితంగా మాకు చెప్పాలని చెప్పేసి కూడా ప్రధానంగా పట్టుబట్టే అవకాశం ఉంది అందరు కార్పొరేటర్లు కూడా. దాని తర్వాత ఇక అధికారులు ఇప్పటికే ఈ యొక్క కార్పొరేటర్ కార్పొరేటర్ల నుంచి కూడా ఆ సమాచారం తీసుకున్నారు. ఏ ప్రశ్నలు సంధిస్తారు ఏంటి అనేది కూడా సమాచారం తీసుకున్నారు. ప్రధానంగా చూస్తే బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎక్కువగా ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది. సో హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు, అదేవిధంగా ఆ యొక్క భూముల అమ్మకాలకు సంబంధించినటువంటి సమస్యలు, సో వీటిపైన ఉంది. అదేవిధంగా బీజేపీ కార్పొరేటర్లు కూడా అస్త్ర శస్త్రాలతో సిద్ధమయ్యారు. సో వారిని వారి నుంచి కూడా అధికారులు సమాచారం తీసుకున్నారు. ఏ ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది ఏంటనే దానిపైన కూడా సేకరించారు. సో వారు కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ఈ యొక్క చివరి కౌన్సిల్ మాత్రం కొంత రసాభాసాగా జరిగే అవకాశం కూడా ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాయిదా వేయకుండా సజావుగా ఈ యొక్క కౌన్సిల్ సమావేశం జరగాలని చెప్పేసి కూడా అందరు కార్పొరేటర్లు భావిస్తున్నారు. సో అందుకు ఎందుకంటే అనేక అంశాలు చర్చించే అవకాశం ఉంది. ఇవాళ హైదరాబాద్లో అభివృద్ధి కుంటుపడింది. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర ఏళ్ల పాటు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండగా ఇవాళ చేసినటువంటి అభివృద్ధి కళ్ళ ముందు కనిపిస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా అభివృద్ధి జరగడం లేదనేది కూడా ప్రధాన ఆరోపణ. ఎందుకంటే ఆ ఫ్లైఓవర్స్ కానీ, అదేవిధంగా ఫుట్పాత్లు కానీ, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అదేవిధంగా త్రాగునీరు విషయంలో కానీ, సో ఈ విధంగా చూస్తే అన్నీ కూడా ఆనాడు kcr హయాంలో బస్తీ దవాఖాన్లు కానీ, సో వీటన్నిటిపైన కూడా kcr హయాంలోనే జరిగినాయి తప్ప ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కుంటుపడిపోయింది. అసలు అభివృద్ధి హైదరాబాద్లో ఎక్కడ కూడా కంటికి కనిపించడం లేదు. రియల్ ఎస్టేట్ పూర్తిగా దెబ్బతినిపోయింది అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి సో ఇవన్నీ పైన కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ సజావుగా సభ మాత్రం జరగాలని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా అంటే ఇటు ప్రతిపక్ష ప్రశ్న కూడా సమాధానం చెప్పాలి తప్ప దాట వేస్తే మాత్రం అది, ఎందుకంటే చివరి కౌన్సిల్ సమావేశం అనేక అంశాలపైన చర్చిస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రజలు కూడా గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు, ఏ అంశాలు చర్చిస్తారు, ఇంకా ఏం పెండింగ్ ఉన్నాయి ఉంటాయి కాబట్టి సో సభ మాత్రం సజావుగా జరగాలని చెప్పేసి కూడా కార్పొరేటర్లు అయితే భావిస్తున్నారు. మరి కాసేపట్లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా ఇక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అక్కడ నుంచి వాళ్ళంతా ర్యాలీగా జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్కి వచ్చి అక్కడ నుంచి కౌన్సిల్ సమావేశానికి హాజరవుతారు.
Right Saidulu, thank you. స్థానిక సంస్థల ఎన్నికలపై నెలకొన్న ఉత్కంఠకు నేడు తెరపడే అవకాశం ఉంది. ఎన్నికల నిర్వహణపై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. గతంలో విచారణ సమయంలో ఎన్నికల నిర్వహణపై నిర్ణయం తీసుకునేందుకు కొంత సమయం కావాలని ప్రభుత్వం న్యాయస్థానాన్ని కోరింది. ఇక తాజాగా ఎన్నికల సంస్థల ఎన్నికల నిర్వహణకు తాము సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వం లేఖ ఇచ్చింది. రిజర్వేషన్లు సన్నద్ధతను వ్యక్తం చేస్తూ ప్రభుత్వం లేఖ ఇవ్వగానే ఎన్నికల సంఘం సైతం తాము ఎలక్షన్స్ నిర్వహించేందుకు రెడీగా ఉన్నామని కోర్టుకు తెలిపింది.
ఇక యాభై శాతం రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఇప్పటికే సూచించింది. ఈ నేపథ్యంలో కోర్టు సైతం వెంటనే ఎన్నికల నిర్వహణపై నేటి విచారణలో సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది. మరోవైపు ఎన్నికలు నిర్వహించాలని పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు సాధించాలని ప్రభుత్వం పట్టుదలతో ఉంది. ఇప్పటికే గ్రామ పంచాయతీల రిజర్వేషన్లు ఖరారయ్యాయి. యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించేలా ప్రభుత్వం జీవో జారీ చేసింది. దానికి అనుగుణంగా రిజర్వేషన్లు ఖరారు చేశారు. ఇక గతంలో నలభై రెండు శాతం బీసీలకు కేటాయించిన రిజర్వేషన్లలో తాజాగా మార్పులు జరిగాయి. నేటి హైకోర్టు నిర్ణయం అనంతరం సాయంత్రం కల్లా ఎన్నికల కమిషన్కు అందించే అవకాశం ఉంది. గెజిట్లతో పాటు ఎన్నికలకు సన్నద్ధతను వ్యక్తం చేస్తూ ఎస్ఈసీకి ప్రభుత్వం లేఖ ఇవ్వనుంది. అనంతరం ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేయనుంది. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిపై జాగృతి అధ్యక్షురాలు కవిత హాట్ కామెంట్స్ చేశారు. వనపర్తిలో నిరంజన్ రెడ్డి అరాచకాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇక బీసీ యువకులపై కేసు పెట్టించడాన్ని ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు. ఇక కృష్ణా నదిని కబ్జా చేసి ఫామ్ హౌస్ కట్టుకుంటున్నారని అన్నారు. దీనిపై ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ప్రశ్నించారు. నా గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నిరంజన్ రెడ్డి పుచ్చ లేసిపోతుందని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇక తండ్రి వయసు వారని ఇప్పటికే గౌరవిస్తున్నా, ఎక్కువ మాట్లాడితే ఊరుకోనని ఎమ్మెల్సీ కవిత అన్నారు.
అయితే మీడియా ద్వారా నేను kcr గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇక్కడ ఇక్కడ ఏ ఒక్క చిన్న పిల్లగాన్ని కదిలిచ్చినా కూడా గొల్లు గొల్లుమని చెప్పి ఆయన అవినీతి గురించి చెప్తా ఉన్నారు. ఘోరాతి ఘోరమైన అరాచకాలు జరిగినాయి ఇక్కడ. ఇట్లాంటి నాయకుల్ని ప్రజల మీద రుద్దడం ఎందుకు, ఉద్యమకారులను ఇబ్బంది పెట్టడం ఎందుకు? దయచేసి ఇట్లాంటి మనుషులు ప్రజా జీవితంలో ఉండకూడదండి. ఇంకా ఈయన మనిషి, ఈ పెద్ద మనిషి మా తండ్రి ఏజ్ ఉంటాడని ఆయన ఇన్ని రోజులు ఏమనలే నేను. ఈయనేందో ఈమె పుచ్చు వంకాయ సచ్చు వంకాయ అనేదో మాట్లాడుతున్నాడు. నిరంజన్ రెడ్డి గారు, మీరు మా తండ్రి వయసులో ఉన్నారు కాబట్టి చాలా మర్యాద ఇచ్చి ఈ అంశాలన్నీ చాలా గౌరవంగా చెప్తున్నాను నేను. మీరు అక్కడ లోకల్ ఎంఆర్ఓ ఆఫీస్ కాలబెడితే కూడా చూసుకుంటూ ఉండిపోయారట. మరి అది ఒకవేళ నిజంగా kcr గారికి తెలిసి ఊరుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది తప్పు అవుతుంది, అది కరెక్ట్ కాదు. ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. ఇంకా ఇంకా బీభత్సమైన మెజార్టీతో ఓడగొట్టేది ఉండే మిమ్మల్ని. ఇంకొకసారి నా మీద ఎటువంటి తట్టు మాట్లాడితే తండ్రి వయసు అని కూడా చూడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను. సిన్సియర్ గా సీరియస్ గా ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ అంత భయం అవుతుంది మీకు? మీరు అంత తెలివితేటలు ఉన్నోళ్ళు అయితే, అంత గొప్పోళ్ళు అయితే, kcr గారు మీకు వ్యవసాయ శాఖ మంత్రి ఇస్తే ఎంత పని చేయాలి కాన్స్టిట్యున్సీకి? ఇట్లా పెంచుకొని తింటారా? ప్రజల రక్తం తాగుతారా మీరు? దేవుడు దేవుడు మాన్యాలు తింటారా ఎవరైనా? దేవుడి గుడిని కబ్జా పెట్టుకుంటారా ఎవరైనా? భూములు దెబ్బ మీకే కావాలి, వనపర్తి మార్కెట్ మీకే కావాలి, గద్వాల భూములు మీకే కావాలి. అంత ఉండాలి కదా భూదాహానికి ధనదాహానికి. మరి ఈ విషయం kcr గారికి తెలుసో తెలియదో నాకు తెలియదు. నేనైతే బలంగా ఇప్పటి వరకు తెలియదని అనుకుంటున్నాను.
ఇక తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కవిత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపకుండా తనపై దుర్భాషలాడడం ఎంతవరకు సమంజసమన్నారు. తాను ఒక్కసారి కూడా కవితపై పల్లెత్తు మాట అనలేదని తెలిపారు. ఇక కష్ట సమయంలో పార్టీ జెండాను kcr ను వదిలిపెట్టలేదని నిరంజన్ రెడ్డి అన్నారు. తాను కావాలని నీల నిరంజన్ రెడ్డి అని పిలిపించుకోలేదన్నారు. నువ్వే లిక్కర్ రాణి అని పిలిపించుకో అని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కవిత kcr ను మానసికంగా వేధిస్తుందని.
రెండేళ్ల కాలంలో ప్రజలకు పరిపాలన అందించిండ్రా? వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలైన తీరేంది? ఈ రెండేళ్లుగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, వివిధ వర్గాల ప్రజలు అనుభవిస్తున్నటువంటి బాధలేంది? లక్షలాది మంది రైతాంగ ప్రజలు నిత్యం రోడ్ల మీద ఉండేటువంటి దుస్థితి ఏంది? ఇప్పటికి ఏడు వందల పైచిలుకు రైతుల ఆత్మహత్యలు రాష్ట్రంలో జరిగినాయి. ఏ రకంగా పనిచేస్తున్నదో నిత్యం ఎత్తి చూపడం అనేటువంటిది విపక్షాల బాధ్యత, ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి బాధ్యత. ముఖ్యమంత్రి నేను పాలమూరు బిడ్డను, పాలమూరు బిడ్డను రోజుకు నాలుగు సార్లు చెప్పుకుంటాడు. మరి kcr గారు మొదలుపెట్టినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తొంభై శాతం పనులు పూర్తయినా కూడా నాలుగు రిజర్వాయర్లు, నాలుగు పంపింగ్ స్టేషన్స్ కంప్లీట్ చేసి ఒక ఉదండాపూర్ రిజర్వాయర్ సంబంధించిన పని మాత్రమే కొంత మిగిలి ఉన్నటువంటి పరిస్థితి. కేవలం ఐదారు మాసాల పని ఒక వెయ్యి పన్నెండు వందల కోట్లు ఖర్చు పెడితే అవుతుందని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి మొత్తుకుంటున్నాం. పాలమూరు బిడ్డ కదులుతలేడు. కవిత గారు ప్రభుత్వాన్ని ఎత్తి చూపాల్సినటువంటి అంశాలు విస్మరించి ఏదో శుతిమెత్తగా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం అనేది మాట్లాడి రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉంటే సభ్యతా సంస్కారం లేకుండా ఓ తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టారీతిగా తనకు తానుగా మాట్లాడేది. ఇన్నేళ్ల కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఆ అమ్మాయి ప్రశ్న మాటనైనా ఎప్పుడన్నా అన్నానా? ఆయన నా గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఊహించుకొని ఇచ్చేలేస్తాను మాట్లాడుతున్నాడు. సరే, అది నీ సభ్యత, నీ సంస్కారం. నువ్వు ఒక ఎకరాకు నీళ్ళు తేకుండానే నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పిలిపించుకుని నేను పిలిపించుకోలేదమ్మా. నీకు కావాలంటే ఆ టైటిల్ వాపసు కవర్లో పెట్టి రాసి పంపిస్తా. నీ టైటిల్తో నువ్వు సంతోషంగా ఉండు జీవితకాలం, లిక్కర్ రాణి అని. నాకేం అభ్యంతరం.